హాయ్ అండి, hello, welcome to our channel Bhanu Vlogs. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే పొద్దు పొద్దున ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించే నాకైతే సో బయటకు వెళ్ళే పని ఉందన్నమాట. సో ఇంట్లో చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి చేసుకుని అయితే బయటకు వెళ్తున్నాను. ఎందుకంటే ఇంకా కారం అది అయిపోయింది అనమాట. సో కారానికి అయితే మిరపకాయలు తేవడానికి అయితే సో బజార్ అయితే వెళ్తున్నాను అనమాట. టూ త్రీ డేస్ నుంచి అయితే ఇంకా తేవడానికి అయితే వెళ్దాం వెళ్దాం అనుకుంటున్నాను, కానీ టైం అయితే కుదరడం లేదనమాట. సో ఇప్పుడైతే మ్యాక్సిమం చిన్న చిన్న పనులు చేసుకుని అయితే స్టార్ట్ అవుతాను. సో పచారీ షాప్కి అయితే వెళ్తున్నాను అనమాట. ఎప్పుడు కారం అయిపోయినా సరే ఇంకా మిరపకాయలు ఓన్గా తీసుకొని చక్కగా క్లీన్ అయితే చేసుకొని ఎండబెట్టుకుని అయితే ఒక రెండు రోజులు ఎండబెట్టుకుని అయితే కారం అది ఆడించుకుంటాం అనమాట. సో కారంలోకి కావాల్సిన దినుసులు కూడా అక్కడే మ్యాక్సిమం కట్టించేస్తాను. అయితే డెఫినెట్గా మీకు అయితే చూపిస్తానమాట. సో ఈ కారం పద్ధతి కొంతమంది తెలిసి ఉంటుంది, కొంతమందికి అంటే రెడీమేడ్ కారం తెచ్చుకునే వాళ్ళు ఉంటారు, లేక దగ్గరుండి ఆడించుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళు దగ్గరుండి ఆడించుకునే ఏ ఏం అక్కడికక్కడ కొనేసి అక్కడక్కడ ఇచ్చేసి చేసేసి ఇంకా ఆడించుకొని వస్తారనమాట. సో అక్కడ ఏం చేస్తారు ఏంటనేది తెలీదు. సో నేనైతే చక్కగా సింపుల్గా ఇంటికి అన్ని ఐటమ్స్ అన్నీ తెచ్చుకుని చక్కగా నీట్గా చేసుకుని ఎండబెట్టుకుని రెండు రోజులు సో కారం అనేది ప్రిపేర్ అయితే చేసుకుంటానమాట. సో ఎట్లా చేసుకుంటాను ఏంటనేది మీకు అయితే చూపిస్తాను. సో మన ఛానల్ని ప్లీజ్ సపోర్ట్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. సరే ఇప్పుడైతే బజార్ అయితే స్టార్ట్ అవుతానన్నమాట. సో ఎట్లా కొంటున్నాను, ఎక్కడ కొంటున్నాను, ఎలాంటివి కొంటున్నాను అనేది మీరైతే చూపిస్తారనమాట. సో తెచ్చాక ఎలా చేస్తాను వాటిని అయితే అవి కూడా చూపిస్తాను మీకు.
పచ్చడి షాప్కి అయితే ఇంకా వచ్చేసాము. ఇక్కడైతే ఒక కేజీ మిరపకాయలు కట్టమంటే ఇంకా కడుతున్నారనమాట. సో ఇది హోల్సేల్ హోల్సేల్ కొట్టు అనమాట. చాలా బాగుంటాయి ఇక్కడైతే, ఫ్రెష్గా ఉంటాయి అనమాట. సో కట్టేశారు ఆల్రెడీ పది నిమిషాల ముందు కడితే ఇంకా పది నిమిషాలు పట్టింది అవన్నీ కట్టేసరికి. ఇదిగోండి ఇంకా కారంలో కావాల్సిన ఇంకా ధనియాలు, వెల్లుల్లిపాయలు, ఇంకా పసుపు కమ్ములు, ఇంకా ఇంకవే కట్టారు. ఇంకా అవి కూడా ఇంటికి వెళ్ళినాకైతే మీకు వివరించి అయితే చెప్తానమాట. కేజీ మిరపకాయలకి ఒక అర కేజీ దినుసులు అయితే పడతాయి అనమాట. సో చూడండి ఇంకా మిరపకాయలు ఇంటికి వెళ్ళినాకైతే ఎట్లా చేసుకున్నది ఏంటనేది చూపిస్తారు. ఇక్కడ మా ఆయన అయితే ఇంకా బిల్ అయితే పే చేస్తా బిల్లు కడుతున్నాడు అనమాట. సో నేను కూర్చొని అయితే ఇంకా చూపిస్తున్నాను మీకైతే. ఇంక ఇంటికి వెళ్ళినాకైతే ఏం కొన్నానైతే మీకైతే చూపిస్తాను. మేమైతే కొంచెం బజార్ పనుండి బజార్లోకి వచ్చి ఇంకా చూసుకొని ఇంకా ఎత్తి ఎలాగో మిరపకాయలు కట్టించుకుందాము. చాలా రోజుల నుంచి ఇంకా అలాగే అనుకుంటున్నాను. నాలుగైదు రోజుల నుంచి వర్షాలు తగ్గుతులేదు. సో ఆరబెట్టాలి కదా, చూద్దాం వర్షం తగ్గిద్దేమోనని చూద్దాం చూద్దాం అనేసరికి ఇంక ఇప్పుడైతే ఎండ వేస్తుంది బాగానే.
ఓకేనా?
సో ఎండగా ఉందనేసి ఇంకా ఈ రోజైతే మిరపకాయల పని అయితే పట్టుకున్నాను అనమాట. ఇంకా ఈ రోజు ఇంక ఇదే సరిపోద్ది మధ్యాహ్నం వరకు అయితే ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఏం కొన్నామైతే అదే ఎట్లాంటివి తీసుకున్నామో మిరపకాయలు అయితే మీకైతే చూపిస్తానమాట. సో అందులో ఆవాలు, జీలకర్ర ప్యాకెట్లు కూడా వేశారనమాట.
నీ ఇష్టం, చేత దించేది.
సో కారంలోకి అన్ని దినుసులు అయితే పడతాయి. సో ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ పెట్టేసి ఇంకా పిల్లలకి వచ్చేటప్పుడైతే ఇంకా జ్యూస్ కూడా తీసుకుని వచ్చాము. సో ఇప్పుడైతే వంట ప్రం వంట పని అయితే ఏమీ లేదనమాట. సో నిన్న కర్రీ ఉంది ఫ్రిడ్జ్లో పెట్టానమాట. సో ఆ కర్రీ ఇంకా చారు కాసి ఇంకా పెట్టేస్తాను. రైస్ ఒకటే కదా, ఇంకా లాస్ట్లో వండుకోవచ్చు అనేసి ఇంకా అనుకున్నాను అనమాట. ఇంక ఈలోపు మిరపకాయ పనులు అయితే చేసుకుందాము. మిరపకాయలు ఇంకా ఎట్లా చేస్తాను, ఎలా ఆరబెట్టుకుంటున్నాను, ఎలా క్లీన్ చేస్తున్నాను అనేది ఈ వీడియోలో ఉంటుంది. మిరపకాయలు అయితే ఇంకా కింద పెట్టేసేసి ఇంకా సామానం అయితే సర్దుతున్నాను అనమాట. సో ఈ చిన్న చిన్న పనులు అయితే ఇంకా పొద్దున్నే చేద్దాం అనుకున్నాను, కాకపోతే కుదరలేదు. మీకు చేస్తానని చెప్పాను అనమాట. కుదరక ఇంకా అంటే మా వారు కొంచెం పని ఉండి ఇంకా అర్జెంటుగా అయితే పని తర్వాత వచ్చినాక చేసుకోవచ్చు అనేసి ఇంకా తీసుకొని వెళ్ళాడనమాట. సో బయట పని చేసుకొని ఇంకా వచ్చినాకైతే ఇంక ఇంట్లో పని అయితే చేసుకుంటున్నాను. ఈ చిన్న చిన్న పనులు అయితే చేసేసుకొని ఇంకా మిరపకాయల పనులు అయితే చేస్తానన్నమాట. సో ఇప్పుడైతే సామాను నేను ఈవినింగ్తో ఉన్న సామానం అయితే సర్దుతున్నాను, ఎక్కడెక్కడ సర్దుతున్నాను అనమాట. సో సర్దేసి ఇంకా కిన్ కిచెన్లో అదే సింక్లో ఇంకా నాలుగు ప్లేట్లు ఎంగిల్ ప్లేట్లు అయినా ఉన్నాయి. మార్నింగ్ టిఫిన్ చేసింది, టీ తాగిన ప్లేట్లు అయితే ఉన్నాయి అనమాట. సో అవి అయితే బయట అయితే పెట్టేసేయాలి. ఇప్పుడైతే సామాను సర్దేసి నాకైతే మంగళవారం నుంచి అయితే ఇంకా పిల్లలు ఇద్దరు ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారనమాట. సో నాకు పని చేసుకోవడానికి చాలా అంటే చాలా ఈజీగా ఉంది, ప్రశాంతంగా ఉంది. లేకపోతే వాళ్ళ గోల అల్లరి బయటకు వెళ్ళిపోతారు, అటు వెళ్ళిపోతారు, ఇటు వెళ్ళిపోతారు, ఇంకా ఆపలేక చచ్చేదాన్ని అనమాట. సో స్కూల్కి వెళ్ళిపోయిన కాడి నుంచి కొంచెం ప్రశాంతంగా అయితే ఉంది, అల్లరి లేకుండా. ఇంకా పని అయితే తక్కువగా ఉందన్నమాట. ఎందుకంటే పొద్దున్నేనే పిల్లల్ని అయితే రెడీ చేసేస్తాం కదా. సో సగం పనులు అయితే ఇంక అప్పుడే కంప్లీట్గా చేసుకుంటాము. మిగతా పనులు ఇంకా వంట పని ఏమన్నా ఉంటే చిన్న చిన్న ఇంకా తర్వాత చేసుకోవచ్చు, ఇంకా అవి మాత్రమే ఉన్నాయి. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి మార్నింగ్ వంట పని కూడా లేదు. సో ఈ చిన్న పనులు అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా మిరపకాయలు అయితే క్లీన్ అయితే చేసుకోవాలన్నమాట. సో ఇల్లు కూడా క్లీన్ చేసుకోవాలి. మార్నింగ్ అయితే చేయలేదు ఈరోజు, అర్జ అర్జెంట్ పని ఉంటే ఇంకా పొద్దున్నేనే తీసుకెళ్ళి బజారులు తీసుకెళ్ళి ఇంకా ఇవన్నీ కావాల్సినవి అన్నీ తీసుకొని వచ్చామన్నమాట. సో సామానం అయితే సర్దేశాము, కిచెన్లో ఉన్నాయి కదా, స్టాండ్ అయితే అక్కడ పెట్టేశాను అనమాట. ఇంకా ఎంగిలి గిన్నెలు కూడా బేషన్లు అయితే వేసేస్తాను ఫ్రెండ్స్. ఇంకా బయటకు వెళ్ళి బేషన్ అయితే తీసుకొని వస్తాను. అంటే బేషన్ అయితే తీసుకొచ్చేసి ఇంకా నాలుగు గిన్నెలు అయితే వేసేస్తున్నాను అనమాట. ఎక్కువ వంట వండి అంటే ఈవినింగ్ అయితే కడిగేసుకుంటాను కదా, నైట్ ఇంకా తిన్న నాలుగు ఎంగిలి ప్లేట్లు, మార్నింగ్ టిఫిన్ చేసిన టీ తాగిన అంత మాత్రమే ఉంటాయన్నమాట. ఓ ఎక్కువ ఎక్కువ అయితే సామాను ఎంగిలిగా చేసుకోను అనమాట. కొంచెం వంట చేసినా ఏం చేసినా సరే నీట్గా అయితే చేసుకుంటాను. ఎంత మాకున్నంతలో అయితే చక్కగా నీట్గా అయితే సర్దుకుంటాను అనమాట. మీరు ఆల్రెడీ చూస్తూ ఉంటారు. కిచెన్ కూడా ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు కదా, కిచెన్ కూడా ఇంకా శుభ్రం అయితే చేసుకోవాలి. నెక్స్ట్ వీక్ అయితే చేసుకుంటాను ఇంకా మొత్తం. సో సామానం అయితే బయట పెట్టేసి వచ్చేస్తాను. ఇప్పుడైతే బయట అయితే పెట్టేసి ఇంకా వచ్చేసాను. ఇంకా హ్యాండ్ వాష్ అయితే చేసా, అంటే సింగిల్ ఎంగిల్ ప్లేట్లు తీసాను కదా, హ్యాండ్ వాష్ చేసుకొని తుడుచుకోవాలి ఇంక ఇప్పుడైతే.
సో చూడండి, కిచెన్ అయితే మ్యాక్సిమం కంప్లీట్గా అయితే క్లీన్ అయితే చేసేసాను. మొత్తం ఇల్లు కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే మిరపకాయలు అయితే చక్కగా అయితే చక్కగా ఒలుసుకొని కాళ్ళు అనేవి తీసేసి నీట్గా అయితే శుభ్రం చేసుకుంటానమాట. సో కరెంటు పోయి వస్తుంది కాబట్టి చీకటిగా ఉంది, గాలి కూడా వేయట్లేదు అనేసి ఇంకా వెనకమాల డోర్ అయితే ఇంకా ఓపెన్ చేసుకుని ఉన్నాను నేనైతే. సో ఇవైతే డోర్ ఓపెన్ చేసుకొని ఒక ఒలుసుకొని వేయడానికైతే ఒక బియ్యం కవర్ అయితే ఉంటుంది కదా, బియ్యం పోసుకొని, సో అవి అయితే తీసుకుని వచ్చాను ఒలుసుకొని ఇంక అందులో కాళ్ళ తీసేసి ఇంక అందు మీద ఆరబెట్టుకోవాలనేసి ఇంకా కవర్ మీద పెడదామనేసి ఇంకా కవర్ తెచ్చుకున్నాను. సో దాంట్లో దినుసులు చూడండి, ఇంకా పావు కేజీ అయితే పసుపు కమ్ములు పావు కేజీ పైనే ఉంటాయి అన్నమాట. సో ఇవి అయితే వాటి పేరైతే తెలియదు కానీ చూపించలేదు మీకు, అందుకనేసి చిన్న అంటే ఈ సబ్జా గింజల్లాగా ఉంటాయి అనమాట. సో అవి ఇంకా కారంలోకి వెల్లుల్లిపాయలు అనమాట. కారం ఆడించుకున్నాకైతే వెల్లుల్లిపాయ చితక్కొట్టి వేసుకుంటారు కదా, సో అవి కూడా కట్టారు. ఇంకా నెక్స్ట్ ఇంకా ఏం కట్టారు చూడండి. సో నెక్స్ట్ అయితే ఇంకా ధనియాలు కూడా కట్టేశారనమాట. అర కేజీ ధనియాలు, మొత్తం అర కేజీ వేయమండి, కొంచెం ఇంట్లో అయితే తీసుకుంటాను. సో ధనియాలు అయితే చాలా అంటే ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. నేనున్న ఫ్రెష్గానే తెచ్చుకుంటాను. ఒక పది రూపాయలు ఎక్స్ట్రా డబ్బులు ఎక్స్ట్రా అయినా సరే ఇంకా ఫ్రెష్గా ఉన్నాయి తెచ్చుకుంటాను అనమాట. సో మూడు నెలలు అయితే కారం వస్తుంది, కేజీ కారం అయితే మూడు నెలలు వస్తుంది అనమాట. మెంతులు ఇవి చేదుకున్న మెంతులు అనమాట. మెంతులు కూడా కారంలోకి యాడ్ చేస్తాను. సో ఇంక ఇవి అయితే జీలకర్ర ప్యాకెట్లు అనమాట. రెండు జీలకర్ర ప్యాకెట్లు అయితే వేశారు. పెద్దదండి, రెండు కాదు, ఇది పెద్ద ప్యాకెట్ అనమాట. సో ఇవైతే ఆవాలు, ఆవాలు జీలకర్ర మెంతులు ఈ మూడు అయితే వేయాలన్నమాట కారంలో. సో ఎక్స్ట్రా దినుసులు అనమాట. కేజీన్నర కారం అయితే వస్తుంది. సో ఇవైతే వేరేదనమాట. ఇవి ఈ మిరగాయల్లో గింజలు అనమాట. సో మంట తక్కువగా అయితే వేసుకుందామని విడిగా పెట్టారు, ఫ్రీగా కట్టాడు అనమాట అవి అయితే. ఇవి చూడండి, ఇంకా కేజీ మిరపకాయలు అనమాట. ఎక్స్ట్రా దినుసులు ఒక అర కేజీ ఉంటాయి, అర కేజీ వరకు ఉంటాయి. మొత్తం కేజీన్నర కారం అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడైతే నాకు కావాల్సిన క్లాత్ అయితే కావాలనేసి నేను వేస్ట్ క్లాత్, కాటన్ క్లాత్ ఉంటే ఇంకా చిన్న ముక్క అయితే కట్ చేస్తున్నాను. ఇంకెక్కడైతే కాటన్ క్లాత్ తీసుకొని ఇంకా మిరపకాయల మీద దుమ్మి ఇవన్నీ చిరాకు చిరాకుగా ఉంటాయండి, ఇంకా మనకైతే కంటికి కనిపించవు. అందుకనేసి ఇంకా తుడుచుకుంటా కాడలు తీసుకుంటూ ఉన్నాను. ఇవైతే మిరపకాయలు ఒక్కోటి ఒక్కోటి క్లీన్ చేయడానికైతే చాలా అంటే చాలా టైం పడుతుంది కూడా. సో ఇటైతే కరెంట్ పోయి వచ్చిందనమాట. ఇంక ఈ నెక్స్ట్ వెనకమాల డోర్ తీసుకొని చక్కగా గాలి అయితే వేస్తుంది. వాతావరణం కూడా చాలా కూల్గా ఉందనమాట. సో చల్లని గాలి అయితే వేస్తుందని డోర్ ఓపెన్ చేసుకుని చక్కగా అయితే మిరపకాయల పని అయితే పట్టుకున్నాను. ఇంక అందులో పిల్లలు కూడా లేరనమాట ఇంక ఇసుకించడానికైతే, లేకపోతే చేసు పని అయితే చేసుకునేవారు అనమాట. ఇంకా అది కా అది కావాలి, ఇది ఇవ్వు, అది ఇవ్వు అంటూ ఉంటారు. సో నా పని అయితే చక్కగా చక్కగా చేసుకుంటున్నాను అనమాట, ఏ డిస్టర్బెన్స్ లేకుండా. సో ఇక్కడైతే మిరపకాయలు అయితే చూడండి ఇంకా ఏ విధంగా తీస్తున్నానో. ఎప్పుడు మిరపకాయలు అంటే కారం ఎప్పుడు అయిపోయినా సరే ఇట్లా మొత్తం కారానికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ తెచ్చేసుకొని చక్కగా ఎట్లా అయితే నేనైతే ఎప్పుడు అంటే చేసుకుంటూ ఉంటాను. ఇంకా మూడు నెలలకు ఒకసారి అయితే చేసుకుంటాను అనమాట. నాకు కేజీ కారం అంటే కేజీ మిరపకాయలు అర కేజీ దినుసులు అనమాట. దగ్గర దగ్గర అయితే కేజీన్నర కారం అయితే ఇంకా మూడు నెలలు అయితే నాకు వస్తుంది కంప్లీట్గా. సో మూడు నెలలకు ఒకసారి అయితే ఇంక ఇట్లా మిరపకాయలు ఒకేసారి తెచ్చుకొని నీట్గా అయితే చేసుకొని ఇంకా ఆడి బయట మిషన్‌లో అది ఆళ్ళేమంటారు మర దగ్గర అయితే ఇస్తాననమాట. సో, ఆడించడానికైతే షాప్‌కి ఇచ్చేస్తాను. సో, ఈరోజు, రేపు రెండు రోజులైతే ఎండేస్తే బాగా ఎండబెట్టేసేసి అప్పుడు ఇస్తాననమాట. మొత్తం ఇచ్చే ఎండబెట్టినాక ఇచ్చేటప్పుడైతే మళ్ళీ ప్రాసెస్ ఉంటదండి. ఇచ్చేట మిషన్ ఆహ్, షాప్ కాడికి ఇచ్చే ముందైతే ప్రాసెస్ ఉంటది కదా! సో, ఆ ప్రాసెస్ కూడా ఎట్లా చేస్తాను ఏంటనేది లాస్ట్‌లో అయితే చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఇట్లా క్లీన్ చేసుకొని ఒక్కోటి ఒక్కోటైతే కాళ్ళు తీసుకొని క్లాత్‌తో తుడుచుకుంటున్నాననమాట. ఇవి చేసుకొని ఇంకా రొ టూ డేస్ అయితే బాగా ఎండబెట్టాలనమాట. నెక్స్ట్ ప్రాసెస్ అయితే ఇంకా ఎట్లా చేస్తాను ఏంటనేది నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. టూ డేస్ తర్వాత అయితే ఆ వీడియో అనేది వస్తది. ప్లీజ్ చూడండి అనమాట. ఇంకా లాస్ట్ వరకు కంప్లీట్‌గా చూస్తేనే కదా ఇవి ఎట్లా చేస్తాను ఏంటనేది మీకు అర్థమవుతది. సో, ఫస్ట్ నుంచి చూస్తేనే కదా అర్థమైద్ది. సో సో చూడండి. ఇంకా ఈ వీడియో చూసినప్పుడు ఇంకా ఆ వీడియో కూడా చూడాలనమాట. ఎందుకంటే లాస్ట్‌లో ఏ విధంగా చేసి ఆహ్, కారంలో ఉన్న దినుసులు ఇవన్నీ ఎట్లా చేస్తానని మీకైతే చూపించాలి కదా! సో, మీకు తెలియాలంటే ఇంకా నెక్స్ట్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను టూ డేస్ తర్వాత. సో, ఆ వ్లాగ్ కూడా చూడండి అనమాట. కారానికి సంబంధించిన వ్లాగు. ఇది చూసి అది చూసి నాకైతే మీకు ఏమీ అర్థం అవ్వదనమాట. అందుకనేసి ఇది చూసిన వాళ్ళైతే డెఫినెట్‌గా ఆ వీడియో కూడా చూడండి. టూ డేస్ తర్వాత వ్లాగ్ అయితే వస్తుంది అదదే. సో, ఇప్పుడైతే ఇంకా ఒక్కోటి ఒక్కటైతే క్లీన్ అయితే చేసుకుంటున్నాను. టైం అయితే లెవెన్ అవుతుందనమాట. సో, టైం అయితే ఇంకా గంటన్నర, గంటన్నర పైనే పడుతుంది ఇంక ఇవన్నీ క్లీన్ చేసి ఒక్కోటి ఒక్కోటి వలవడానికైతే. ప్రస్తుతానికైతే దినుసులు ఏమి ప్రస్తుతం ఆహ్, వాళ్ళనేమి టచ్ ఏం చేయట్లేదనమాట. ఇంకా అయ్యి అంత అవసరం లేదు. సో, ఆరబెట్టే మాత్రమే తీసి ఇంకా మిరపకాయలతో పాటు ఆరబెడతాననమాట. సో, ఎప్పుడు ఈ విధంగానే చేసుకుంటాం. ఇంకా మా అత్తగారే మా మా పెళ్ళైన కొత్తలో మా అత్తగారని మొత్తం ఇట్లాగ తెచ్చుకునేదనమాట. తెచ్చిచ్చేది మాకు కూడా. సో, అట్లా చేయాలి, ఇట్లా చేసేదని నాకైతే చెప్పిందనమాట. సో, ఆ విధంగానే నేను ఇప్పుడు కూడా నేనే చే కొనుక్కొచ్చుకుని నేనే డైరెక్ట్‌గా ఎళ్లి తెచ్చుకుంటున్నాను. మనమే తెచ్చుకోవాలనేసి ప్రతీదీ నేనే అంటే మనకు తెలియాలి కదా! మనం వెళ్తేనే కదా అన్నీ తెలుస్తాయి. ఇంట్లో కూర్చొనుంటే బయట ఏం జరుగుతుంది, ఎలా తేవాలో ఆహ్, తెలీదు. అందుకనేసి ప్రతీది ఇంట్లో సమస్తం నేనే ఎళ్లి తెచ్చుకుంటాననమాట. ఇదివరకు అలా కాదు, మా అత్తగారు తెచ్చేది కారానికి సంబంధించేయి. సో, ఇంకా నాలుగైదు నెలల నుంచయితే అంటే కా కా సంవత్సరం నుంచయితే నేనే తెచ్చుకుంటున్నాను. అంటే కారం మూడు నెలలు వస్తది కదా! సో, అలాగనమాట. ఇంకా సంవత్సరం నుంచయితే నేనే ఎట్లాగా తె నా పని నేనే చేసుకుంటున్నాననమాట. కారం మిగతా పనులు కాదండోయ్! కారం ఈ ఈ కారం ప్రోసెస్ అంతా మా అత్తగారు తెచ్చేది. కాకపోతే సంవత్సరం నుంచి నేను ఇంకా కారం ప్రోసెస్ అంతా నేనే ఓన్‌గా అయితే ఆహ్, తెచ్చుకుంటున్నాననమాట. ఇంకా ఆవిడ తెచ్చుకొని ఎందుకులే నా నాకు రావాలి కదా అనేసి ఇప్పుడు రాకపోతే ఇంకెప్పుడు చేసుకుంటాననేసి నేనే తెచ్చుకుంటున్నాను. ఒలిసాననమాట. కొంచెం చాలా ఉన్నాయి. ఇంకా టైం అయితే పడుతుంది. మొత్తం అంతా ఒలిసినాకైతే చూపిస్తాననమాట మీకైతే. సో, చూడండి హ్మ్, లా కంప్లీట్ అయిపోయినాయి. ఇంకో కొద్దిగా అయితే పావు కేజీ అయితే పావు కేజీ ఒక రెండు వందల గ్రాములు అయితే ఉన్నాయన్నమాట. సో, మిరపకాయలు ఒలవడానికి చాలా మాత్రం కంప్లీట్‌గా ఒలిచేసాను. చూడండి ఎంత నీట్‌గా ఎంత పర్ఫెక్ట్‌గా అయితే వచ్చినాయో మిరపకాయలు అయితే అసలు భలే ఉన్నాయి. ఇంకా ఎండబెడితే అసలు ఆహ్, అసలు వేగిపోవాలన్నమాట. సో, అట్లా ఆహ్, ఎండబెడతాను రెండు రోజులు.
షాపుల్లో అయితే మనకు అక్కడికక్కడ ఆడించుకోవచ్చు. కాకపోతే వాళ్ళు ఎలాంటివి చేస్తారో మనకైతే తెలీదు. వాటి నిండా దుమ్ము ధూళి ఉంటాయి. అయ్యే తీసేసి మిషన్లో వేసేసి ఇంకా ఆడిచ్చి పిండి చేసి ఇచ్చేస్తారనమాట. నేను అట్లా కాదండి, ఓన్గా ఇంటికి తెచ్చుకొని నీట్గా చేసుకుని అయితే ఇస్తాను. కొంచెం కూడా ఇంకా ఒలిసేసి ఇంకా పైకి అయితే తీసుకుని వెళ్తున్నాను అనమాట. టైం అయితే పన్నెండున్నర అయితే దాటింది. పదకొండింటికి మొదలెడితే పన్నెండు గంటన్నర అయితే పట్ గంటన్నర దాటేసింది అనమాట టైం అయితే. ఎండ మాత్రం బీభత్సంగా బాగానే వేస్తుంది. సో అందుకనేసి ఎండ పోయే పోకూడదు అనేసి ఇంక ఫాస్ట్గా అయితే ఈ పని మీదే ఉన్నానన్నమాట. ఇంకా రాగానే ఇంకా వాటి కోసం అనేసి ఒక బియ్యం కవర్ అయితే కట్ చేసి ఇంకా ఇట్లా చేసుకున్నాను. సో ఒక పెద్దగా ఇంకా ఉలిసినవి కా మిరగాయలన్నీ ఇంక ఇట్లా పోసేసి ఎండబెడతానమాట. సో చూడండి, ఇంక ఎప్పుడు చేసుకున్నా సరే ఎట్లయినా ప్రాసెస్ అంతా మొత్తం కారానికి సంబంధించిన ప్రాసెస్ అంతా ఇంక ఎట్లా ఈ విధంగా అయితే చేసుకుంటూ ఉంటానన్నమాట. సో ఈ విధంగా అయితే ఇంకా ఎండబెట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఈవినింగ్ వరకు అయితే ఇట్లాగే ఆరబెడుతూ ఉంటాను. వీటిలో ఇంకా దినుసులు కూడా ఉన్నాయి, ఇంకా రెండు మూడు రకాలు అయితే పైన ఆరబెట్టుకోవాలన్నమాట. అవి కూడా తీసుకొని వస్తాను కిందకైతే వెళ్ళి. సో ఇవి మాత్రం పెద్ద కవర్ మీద అయితే ఆరేసుకున్నాను అనమాట. ఆరబెట్టేశాను చక్కగా. ఎట్లయితే ఎండ మాత్రం కాళ్ళు కాలిపోతున్నాయి ఎండ, చెప్పులు కూడా పైకి వేసుకున్నాను, అంత ఎండ అయితే వేస్తుంది. సో ఎండ ఎండు మిరపకాయలు అయితే చక్కగా అయితే కారానికి సంబంధించినవి అయితే ఇట్లా అయితే ఆరబెట్టుకున్నాను. ఇంకా ఈరోజు రేపు రేపు కూడా ఎండ వేస్తే ఎట్లాగే ఆరబెడతాను అనమాట. ఈ టూ డేస్ ఎండినాకైతే ఈవినింగ్ ప్రాసెస్ నెక్స్ట్ వీడియోలో వస్తుంది. తప్పకుండా అయితే ఈ వీడియో చూసిన వాళ్ళైతే ఆ వీడియో కూడా చూడండి. ఇంకా ఆడిచ్చేటప్పుడు ఎట్లా ప్రాసెస్ అయితే చేస్తానో, ప్రాసెస్ చేసి ఇంకా షాప్ దగ్గరికి అయితే ఎట్లా తీసుకెళ్తున్నాను అనేది మీకైతే చెప్తాను డెఫినెట్గా. ఇప్పుడైతే ఇంకా ఇట్లా ఆరబెట్టేసుకున్నాను కదా, వీటికి కావాల్సిన దినుసులు కూడా కిందకి వెళ్ళి తీసుకొచ్చి ఆరబెడతా. సో చూడండి, ఇంకా కిందకి వెళ్ళి ఇంకా ఇవి అయితే తీసుకొని వచ్చాను అనమాట. ఇవి కూడా ఆరబెట్టేసుకుంటాను. మొత్తం అన్నీ దినుసులు అయితే తీసుకుని రాలేదు, ఓన్లీ పసుపు కమ్ములు అండ్ ధనియాలు అనమాట. అర కేజీ కేజీ అర కేజీ ధనియాలు ఉంటాయి, అర కేజీను ఈ పసుపు కొమ్ములు ఈ రెండు ఎండబెట్టుకుంటే వాటితో పాటు సరిపోతుంది. మిగతా అవన్నీ ఆరబెట్టుకో అవసరం లేదనమాట, ఎందుకంటే అవి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అనేది చూపిస్తాను మీకైతే. ఇప్పుడైతే మిరపకాయలతో పాటు పసుపు కొమ్మలు కూడా ఇంకా ఆరబెట్టేస్తే ఇంకా ఈరోజు ప్రస్తుతానికైతే ముందు చేసే ఎండు కారానికి సంబంధించిన ప్రాసెస్ అంటే ఇదనమాట. నెక్స్ట్ వీడియోలో అయితే తర్వాత ప్రాసెస్ పెడతా ఉంటాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. ఈరోజు ఈ వీడియో అనమాట ఇదనమాట. ఈరోజు ఇంక ఈ పని అయితే పెట్టుకున్నాను. చాలా అయితే చాలా టైం పట్టేసిందండి మిరపకాయలు అయితే క్లీన్ చేసి తొడాలు తీయడానికైతే. సో ధనియాలు పసుపు కొమ్మలు అయితే ఎండబెట్టుకున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఎప్పుడు చేసుకున్న ఎట్లాగే చేసుకుంటాను. మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు కూడా ఎట్లా చేసుకుంటారో, కారం ఎట్లా చే రెడీ చేసుకుంటారో కూరలోకి అనేది నాకైతే కామెంట్ కామెంట్లో చెప్పండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇవైతే ఇంకా ఈవినింగ్ వరకు ఇట్లాగే ఉంటాయి. ఈవినింగ్ అయితే తీస్తూ తీస్తాను, మళ్ళీ రేపు అయితే ఎండబెడతాను అనమాట.
సో ఇదనమాట ఈరోజు వీడియో. కారానికి సంబంధించిన వీడియో అయితే ఎప్పుడు పెట్టలేదు, ఇంక ఇదే ఫస్ట్ టైం అనమాట మన ఛానల్ స్టార్ట్ చేసిన కాడి నుంచి ఫస్ట్ టైము. కాబట్టి మీకు ఎట్లా ఉందో నాకైతే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఓకే ఫ్రెండ్స్, మరి బట్టలు కూడా ఆరిపోయి వచ్చినాయి.
బట్టలు కూడా ఇంకా ఆరిపోయాయి, ఇంకా తీసుకుని వెళ్ళిపోతాను. ఇంకా ఎలాగో ఆరపెట్టాను కదా.
మధ్యాహ్నం ఒంటి గంట అయింది కదా, సో బట్టలు కూడా ఆరిపోయినాయి.
సో ఇప్పుడైతే బట్టలు అయితే తీసుకొని కిందకైతే వెళ్ళిపోతాను.
ఇంక ఇప్పుడైతే బట్టలు కూడా తీసేసుకొని సో కిందకైతే వెళ్ళిపోదాము. ఎలాగో పైకి వచ్చాం కదా, ఇంకా బట్టల పని కూడా కంప్లీట్ చేసుకుంటాను. మార్నింగ్ పిల్లల్ని వెళ్ళినప్పుడైతే ఇంకా అప్పుడు ఆరైతే ఆరేసాను బట్టలు అయితే. సో ఒంటి గంట కల్లా అయితే బాగా ఎండగా ఉండడం వల్ల ఒంటి గంట కల్లా అయితే చక్కగా ఆరిపోయినాయి. ఇంకా ఈ పని కూడా చేసుకొని ఇది కూడా చేసుకొని ఇంకా కిందకైతే వెళ్ళిపోదాము. మధ్యాహ్నం పని అయితే మ్యాక్సిమం కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా ఈవినింగ్ పని అయితే ఉంది. సో ఇప్పుడు పిల్లలు వచ్చి నాకైతే లంచ్ పెడతాను కదా, ఇంకా ఆ పని అయితే ఇంకా ఈవినింగ్ అయితే చేసుకుంటాను. ప్రస్తుతానికి సాయంత్రం వరకు అయితే ఎటువంటి పని అయితే లేదనమాట. ఇంక ఈవినింగే మొత్తం ప్రాసెస్ అంతా. ఇంకా బట్టలు అయితే ఉన్నాయి, ఇంకా తిన్న పిల్లలు వస్తారు కదా, సో వాళ్ళ పని అయితే ఉంటుంది. మధ్యాహ్నం హాఫ్ డేస్ అనమాట. ఇంకా పిల్లలకు మధ్యాహ్నం ఇప్పుడు వచ్చేస్తారు, ఒంటి గంట అయిపోయింది కదా. సో ఈ లోపు కిందకి దిగే లోపు అయితే పిల్లలు వచ్చేసే ఛాన్స్ ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. పని అయితే మ్యాక్సిమం కంప్లీట్ అయిపోయింది. ఎండుమిరపకాయలు కూడా పని అయిపోయింది అనమాట. వాటి పని నచ్చితే లైక్ చేయండి. Okay, bye bye. మరి కిందకైతే వెళ్ళిపోతున్నాను.